హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే దాదాపుగా సో 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయిపోయింది. కాగా 5 ఎకరాలు కూడా కొంతమంది రైతుల ఖాతాల్లో అయితే ఇంతవరకు అయితే నగదు అయితే జమ కాలేదు. సో వాళ్ళకి ఎప్పుడు పడుతుంది? అలాగే సో నిన్న మొన్న కలిపి రేవంత్ రెడ్డి గారు అయితే సో తాజాగా రైతు బంధుపై అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది ఏమిటి, ఇంకా రైతు బంధు వచ్చేసి ఇవాళ వచ్చేసి ఎంతమంది ఖాతాల్లో అయితే జమ అవుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి స్పష్టంగా అయితే చెప్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు, ఇప్పుడే తాజాగా వచ్చిన వార్త, ఖాతాల్లోకి అయితే రైతు బంధు. సో అందరూ అయితే చెక్ చేసుకోండి. సో అసలు మీకు ఇంతవరకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదైతే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత ఉందో కామెంట్ చేయడం వల్ల సో మీ జిల్లా వాళ్ళకైతే తెలుస్తుంది. సో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో తాజాగా లేటెస్ట్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా నిధులు అయితే విడుదలైతే అయ్యాయి. సో రైతు భరోసా కింద 2000 కోట్ల నిధులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల అయితే చేసింది. సో దాదాపుగా ఇప్పటివరకు చూసుకుంటే అయితే రాష్ట్రంలో 5 ఎకరాల వరకు ఉన్న రైతులు అంటే 69 లక్షల మంది రైతులు ఉండగా ఇప్పటికే దాదాపుగా లాస్ట్ మంత్ వరకు అయితే 65 లక్షల మంది ఖాతాల్లో అయితే నగదు అయితే జమ అయిపోయింది. సో అందులో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 5 లక్షల మందికి, సో వాళ్ళకు వచ్చేసి నిన్న సాయంత్రం అయితే అందరి ఖాతాల్లో అయితే జమ అయితే అయిపోయాయి అనుకుంటున్నాం. సో అందులో కూడా మీకు జమ అయిందో జమ కాలేదో వీడియో కింద అయితే ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో వాళ్ళు తెలిపిన ప్రకారం ఏంటంటే సో ప్రస్తుతం అయితే 5 ఎకరాల వరకు అయితే ఎవరు లేరని, అందరి ఖాతాల్లో అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయిందని అయితే స్పష్టమైతే చేశారు అధికారులు కూడా. సో మీరు ఏదో ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతా అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే అందరికీ అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయిపోయింది. మీకు జమ అయిందో జమ కాలేదో ఒకసారి అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. సో చూసుకోవచ్చు. సో 5 ఎకరాల పై ఇప్పటివరకు అయితే 5 ఎకరాలకు అయిపోయింది. సో 5 ఎకరాల పైబడిన రైతుల ఖాతాలో కూడా రైతు బంధు అయితే జమ చేయాలైతే చూస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే దానికైతే కసరత్తు అయితే చేస్తుంది. సో ఇందులో భాగంగానే సో ఇవాళ రేపు ఇంకొక 3 రోజులలో సో ఎవరైతే అంటే 2000 కోట్లని సర్దుబాటు చేసేటట్టయితే చూస్తున్నారు. సో ఇవాళ వచ్చేసి 5 నుంచి 6 ఎకరాల రైతులు ఎవరైతే ఉన్నారో సో మీకైతే మీ ఖాతాలో అయితే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. మీరైతే కాస్త వెయిట్ చేయండి. సో చూసుకోవచ్చు ఇక్కడ. కాగా ఈ నెల 9న రైతు భరోసా నిధులు అయితే పూర్తిగా జమ చేస్తామని అయితే పలు సందర్భాల్లో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు వెల్లడించిన విషయం అయితే తెలిసింది. సో ఇవాళ వచ్చేసి 7వ తారీఖు. సో రేపు ఎల్లుండి అయితే పూర్తి స్థాయిలో ఎవరైతే ఆ 2000 కోట్లు అయితే సర్దుబాటు చేసే దిశగా అయితే చూస్తున్నారు. సో అందులో ఎంతమంది రైతుల ఖాతాలో అయితే జమ అవుతుందో అయితే వేచి ఉండాలి. సో చూసుకోవచ్చు ఇక్కడ కూడా. సో 5 ఎకరాల పైబడిన వ్యవసాయ భూమి ఉన్న వారికి కూడా రైతు భరోసా నిధి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల అయితే చేసింది. ఈ మేరకు రైతుల ఖాతాలో అయితే నగదును అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. సో ఇంకొక 2 రోజులు వెయిట్ చేయండి. అందరి ఖాతాల్లో అయితే పూర్తి స్థాయిలో అయితే చెల్లింపులు అయితే అయిపోతాయని అయితే తెలిపారు. సో మీరైతే కాస్త వెయిట్ చేయండి. అందరికీ అయితే ఖాతాలో అయితే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. సో ఇంకా చూసుకున్నట్లయితే మీరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.